Hello everyone, ఈరోజు వీడియోలో నేను saggubiyyam అటుకులతోటి చిటికెలో ప్రిపేర్ చేసుకునేటువంటి ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం నేను టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు saggubiyyamని తీసుకునేసి బాగా వేడిగా ఉన్న నూనెలోకి అయితే వేసుకునేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లోకి వేసిన వెంటనే ముత్యాల్లాగా అయితే పొంగుతాయి, కానీ లోపల వరకు అయితే పూర్తిగా ఫ్రై అవ్వవు. ఇవి మనకు ఫ్రై అయ్యాయా లేవా అని తెలుసుకోవాలంటే ఈ ముత్యాల్లాగా పొంగిన saggubiyyam అయితే కొంచెం చిట్లినట్లుగా కనబడుతుంది. అప్పుడే మనకి ఇవి ఫ్రై అయినట్లు, లేకపోతే మనం ఒకటి నోట్లో వేసుకొని చూసినా సరే క్రంచీగా అయితే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత అదే టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు అటుకుల్ని కూడా తీసుకునేసి వీటిని కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసేసాను. ఆ తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకునేసి మళ్ళీ ఇదే గంటలోకి అయితే ఒక పావు కప్పుమైన పల్లీలను వేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసుకునేసి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా దీనికోసం కొద్దిగా జీడిపప్పును కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. మనం ఇలాగ గరిటెలో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన ఆయిల్ నుండి అయితే ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. అలాగే రెండు రెబ్బల కరివేపాకును కూడా అయితే ఫ్రై చేసుకునేసి వీటన్నిటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా కలరింగ్ కోసం అయితే పసుపును అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే. అలాగే ఇక్కడ నేను స్పైసీ కోసం అయితే కారంను అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కారం బదులు పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. దీన్నే మనము సాగుదానా చివడా అని కూడా అంటాం కదా. ఇంకా వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మరి చిటికలో ప్రిపేర్ చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.